క్రైస్తవులముగా మనము ఎల్లప్పుడూ పొందిన జీవితాన్ని కలిగి ఉండడం ఎలాగా? ఎల్లప్పుడూ కూడా క్రీస్తు యొక్క సంపూర్ణ విడుదలను కలిగి జీవించడానికి మనము చేయవలసినవి కొన్ని, మనం అనుసరించవలసినవి కొన్ని సూత్రాలు లేదా నియమాలను ఈరోజు ఒకసారి చూద్దాం. మొదటిగా దేవుని make Jesus Lord of your every area of your life. మొదటగా మనం చేయవలసింది ఏంటి అంటే యేసు ప్రభువును మన జీవితంలోని అన్ని విషయాల్లో ప్రభువుగా ఆయన్ను ఉంచాలి. అన్ని విషయములలో ఆయన్ను ప్రభువుగా చేయాలి. కొన్ని విషయాల్లో దేవుని చిత్తం కనుక్కోవడానికి, కొన్ని విషయాల్లో దేవుడు కొన్ని విషయాల్లో దేవుణ్ణి నిర్ణయం కోసం ఎదురు చూచి మిగిలిన విషయాల్లో మన ఇష్టానుసారంగా చేయడం కాదు. అన్ని విషయములలో ప్రభు మనకు ప్రభువుగా ఉండాలి. అన్ని విషయములలో ఆయన మనకు అధికారిగా ఉండాలి. అన్ని విషయములలో ఆయన మనకు యజమానిగా ఉండాలి. అన్ని విషయంలో ఆయన మనకు అధికారిగా ఉండాలి. మనం ఒక ఉపమానం చూస్తాం. అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకొని వచ్చి. మనకి ఉపమానం అందరికీ తెలిసిందే, తెలుసా? అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదలి వచ్చిన నా ఇల్లు అంటుంది అది. నా ఇల్లు అంటే అర్థమైంది? అపవిత్రాత్మ నా ఇల్లు అంటుంది. అపవిత్రాత్మకి ఇల్లుగా మనం మారకుండాలి అంటే అపవిత్రాత్మను తరమగలిగేటటువంటి కెపాసిటీ ఉన్న ఒక వ్యక్తికి మనం ఆశ్రయం ఇవ్వాలి. ఎవరైనా? యేసు ప్రభు వారు. కాబట్టి మన హృదయానికి ఆయన అధికారిగా, ఆయన ప్రభువుగా లేకపోతే ఏమవుతుంది? తర్వాత ఇక్కడ మనం చూస్తాం, ఆ అపవిత్రాత్మ మరలా వచ్చి తనకంటే చెడ్డవైన తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును, అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. చూడండి, అది అంతా తిరిగి వస్తే అక్కడ ఆ ఇంట ఎవరూ లేరు, అది ఊడ్చి ఉంది, చక్కగా అమర్చ అమర్చి పెట్టబడి ఉంది, అంతా సర్దుకో సర్ది పెట్టి ఉంది. చూడండి, ఇప్పుడు ఊడవడం తప్ప ఎవరు అక్కడ సర్ది పెట్టుకోవడం తప్ప కాదు. సమస్య ఏంటంటే ఎవరు లేకపోవడం, ఎవరు లేకపోవడం. మనము చూస్తాం, ఏమంటారు, గుమస్తాలు కావలెను, సేల్స్ మ్యాన్ కావలెను అనే బోర్డులు చూస్తాం. ఎప్పుడైతే మన హృదయంలో మనం దేవుని దగ్గరకు వచ్చాము, పశ్చాత్తాపడ్డాము, మారు మనసు అనుభవం గుండా వెళ్ళాము, యేసును మనకు సంపూర్ణ అధికారిగా మనం ఆహ్వానించకపోతే, మన జీవితాల్లో ఆయనే నిర్ణయాధినేతగా ఉండకపోతే ఏమవుతుంది అంటే మనము ఈ గుమస్తా కావాలని వేకెన్సీ అనే బోర్డు పెట్టినట్టు అవుతుందంట. దాని అర్థం ఏంది అంటే ఎవరూ లేరు, ఎవరైనా వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు మంచి అవకాశంగా అపవాది చూస్తాడు. కాబట్టి ఆ అపవాదిని మనము జయించిన వారంగా ఉండాలి, తరిమిన వారంగా ఉండాలి అంటే యేసు ప్రభువును మన జీవితాల్లో ప్రతి విషయంలో అధికారిగా ఉంచాలి. ప్రతి విషయంలో అధికారిగా ఉంచాలి. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రమే ప్రార్థనకి సహాయం తీసుకొని మిగిలిన విషయాలు మన సొంత నిర్ణయం తీసుకుందాం, లేకపోతే ఆ పూజారి ఏం చెప్పాడో చూద్దాం, లేకపోతే ఏమంటారు వాస్తు ఏం చెప్తుందో చూద్దాం, శాస్త్రం ఏం చెప్తుందో చూద్దాం. అది కాదు. ప్రతి విషయంలో ఆయన మీకు అధికారిగా ఉండాలి, ప్రతి విషయంలో ఆయన మీకు ప్రభువుగా ఉండాలి. తర్వాత రెండవది, స్తుతి వస్త్రము ధరించిన వారిగా ఉండాలి. స్తుతి వస్త్రము ధరించిన వారిగా ఉండాలి ఎల్లప్పుడూ. ప్రతి విషయములో మనము స్తుతులు చెల్లించాలి. అన్ని విషయములలో మనము స్తుతి చెల్లించే వారిగా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వచనము, నాలుగవ అధ్యాయం ఆరవ వచనము. ఎల్లప్పుడూ మనం స్తుతించే వారిగా ఉండాలి.
ఇక్కడ యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము. స్తుతి వస్త్రం దేనికి బదులుగా? భారభరితమైన ఆత్మకు బదులుగా. ఎప్పుడు భారంతో నిండిన వారి కంటే కూడా స్తుతి వస్త్రం కలిగిన వారిగా మనం ఉండాలి. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక గొప్ప దైవజనుడు ఆ పరిచర్య చేస్తూ ఉన్నాడట ఒక చోట, రష్యాలో పరిచర్య చేస్తూ ఉన్నాడట. ఆయన పరిచర్య చేస్తూ ఉంటుంటే రష్యాలో బ్యాప్టిస్ట్ సంఘంలో చేస్తూ ఉన్నాడు ఆయన. రష్యాలో బ్యాప్టిస్ట్ సంఘం వాళ్ళు మిగిలిన ప్రాంతంలోని పెంతెకోస్తు సంఘం వాళ్ళకంటే కూడా స్తుతి పాట బాగా పాడతారట, బాగా దేవుని స్తుతిస్తారట. నేను ఒకరోజు చర్చిలో ప్రసంగం చేస్తూ ఉంటుంటే ఒక వ్యక్తిని ఒక తన భార్య మోసుకొని తీసుకొని వస్తూ ఉందంట. ఏంటి అని ఎదురు వెళ్ళి అడిగితే, ఇప్పుడే చెరసాల నుంచి విడుదలయ్యి వచ్చాడు ఈయన, అయితే ఇతన్ని దయ్యం పట్టుకున్నది అని చెప్పని తీసుకొచ్చిందంట. అబ్బో, మనకు అసలే పరిచర్య కొత్త, దయ్యాలను మనం ఎప్పుడు డీల్ చేయలేదు. సరే అతనైతే బయట బొమ్మని చెప్పలేము, లోపలికి రమ్మని చెప్పాలి. అందరు చెప్పేటట్టుగా కవర్ చేసి ఒక మాట చెప్తే ప్రార్థన చేద్దాం తీసుకుని రా అన్నాడంట కదా. మనం చాలా సందర్భాల్లో ఉపయోగించే బాగా వండర్ఫుల్ వర్డ్ ఏంటంటే ప్రార్థన చేద్దాం, ఏదైనా కానీ ప్రార్థన చేద్దాం. అక్కడ చేస్తామో లేదో తెలియదు కానీ బాగా కవర్ చేసే మాట మాత్రం అది. ఆయన కూడా అట్లాగా ప్రార్థన చేద్దాం అన్నాడట. తీసుకొని వచ్చాడంట. లోపల తెచ్చిన తర్వాత సరే ప్రార్థన చేయాలి, ఏం చేద్దాం అందరితో అన్నాడట. ప్రార్థన చేద్దాం అంటే వాళ్ళకేం ప్రార్థన అలవాటు లేదు, స్తుతించడం అలవాటు ఉంది. చెప్పాం కదా ఇందాక, రష్యాలో బ్యాప్టిస్ట్ సంఘం వాళ్ళు మిగిలిన పెంతెకోస్తు సంఘాల కంటే కూడా బాగా స్తుతించేవారట. వీళ్ళు బాగా లేచి పాటలు పాడుతా స్తుతిస్తా ఉన్నారట. కొంతసేపటికి వచ్చి ఆ దయ్యం పట్టిన వ్యక్తి వచ్చి అన్నాడట, ఇక్కడ బాగా గొడవగా ఉంది, నేను ఉండలేను అన్నాడట. బాగా నాయిస్ ఎక్కువ ఉంది, బాగా శబ్దం ఎక్కువ ఉంది, నేను ఉండలేను అన్నాడంట. పాస్టర్ గారు అన్నాడంట, నువ్వు ఇప్పుడు గనక బయటికి వెళ్ళిపోతే నీతో పాటు దెయ్యం కూడా వస్తుంది, నువ్వు ఇక్కడ ఉన్నావంటే నిన్ను వదిలి దయ్యం వెళ్ళిద్ది అన్నాడట. ఇప్పుడు నువ్వు బయటకు పోతే నీతో పాటు దయ్యం కూడా పోద్ది, అంటే నీతో పాటు వస్తుంది. నువ్వు ఇక్కడే ఉన్నావంటే దయ్యం నిన్ను వదిలిపెట్టేసి అది బయటికి వెళ్ళిపోద్ది అన్నాడట. కాసేపటికి వచ్చి నన్ను దయ్యం వదిలేసింది, ఇప్పటిదాకా నా గొంతు పట్టుకున్నట్టుంది, ఇప్పుడు నాకు చాలా ఫ్రీగా ఉంది అన్నాడట. చూడండి, స్తుతించడం వలన ఎక్కడైతే స్తుతి ఉంటుందో, దేవుణ్ణి స్తుతించడం ఉంటుందో అక్కడ అపవాది ఒక్క నిమిషం కూడా ఉండలేడు. ఎందుకంటే దేవుణ్ణి స్తుతుల సింహాసనం మీద వాడు చూడలేడు.
అందుకే యేసు ప్రభువును స్తుతిస్తూ ఉంటుంటే ఈ దయ్యపు స్వభావం కలిగినటువంటి పరిసయ్యులు ఏం చేశారు? వాళ్ళ నోరు మూయమన్నా. ఎందుకు ఊరుకో వాళ్ళు గొడవ చేస్తూ ఉన్నారు? చూడండి, దేవుణ్ణి స్తుతించడం ప్రతి విషయంలో మనం దేవుని స్తుతించే వారంగా ఉండాలి. అది ఒక ఆయుధంగా మార్చుకునే వారంగా ఉండాలి. దేవుణ్ణి స్తుతించడం ద్వారా మనం గొప్ప కార్యాలు చూడగలం. ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో స్తుతించడం కూడా అంతే ప్రాముఖ్యం. తర్వాత ఇంకొకటి, మనము సర్వాంగ కవచమును ధరించిన వారిగా ఉండాలి ఎల్లప్పుడూ. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం చూస్తే, ఆరవ అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేడు వచనములు. ఎలాగనగా మీ నడుమునకు సత్యము, నీతి అను మైమరువు, పాదములకు సిద్ధమనస్సు, విశ్వాసమనే డాలు, రక్షణ అనే శిరస్త్రాణము, దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గం. ఇవి మనం ధరించుకున్న వారిగా ఉండాలి. ఇంకొకటి, దేవుని వాక్యము వలన బ్రతికే వారిగా ఉండాలి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం చూస్తాము, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. కాబట్టి దేవుని నోటి మాట కొరకు ఎదురు చూసే వారిగా ఉండాలి ఎల్లప్పుడూ. ఎల్లప్పుడూ దేవుని నోటి మాట కొరకు కనిపెట్టుకుని ఉండే వారిగా ఉండాలి. ప్రభువా, ఈరోజు నాకు ఆకలేస్తా ఉంది, నా ఆకలి తీర్చేటటువంటి వాక్కు నాకు అనుగ్రహించు. చూడండి, ఎంతమంది ఇరవై నాలుగు గంటలు ఏం తినకుండా ఉంటారు? చేతులు ఎత్తండి. ఇరవై నాలుగు గంటలు నేను ఉంటాను, డెబ్బై రెండు గంటలు ఉంటా. ఉంటారా మీరు? ఎందుకని ఉండలేము? ఆకలి, చచ్చిపోతామేమనే బాధ. మన వాళ్ళు షుగర్ పేషెంట్లు ఉన్నారు కొంతమంది. అమ్మో నా కడుపులో కాలిపోతుంది, అమ్మో తినాలేదో ఒకటి. దేవుని వాక్యమును గురించిన ఆకలి మనలో ఉంటే మనం కూడా అలాగా కేకలు వేసేవారంగా ఉంటాం. ప్రభువా, నాకు ఆకలేస్తుంది, నాకు ఆకలి తీరడం లేదు, నాకు నీ ఆహారం పెట్టు అని కేకలేస్తాం. దేవుని మాట కొరకు ఎదురు చూసే వారంగా. అలాగా ఏనాడైనా ఈరోజు ఈ పూట లేకపోతే లేకపోతే ఇయ్యలేదుగా, మరి పెట్టలేదుగా ఎవరు అన్నం, అన్నం వండి పెట్టిద్దేమో అనుకున్నా కోడలు, కూతురు అన్నం వండి పెట్టిద్దేమో అనుకున్నా, అమ్మ అన్నం వండి పెట్టిద్దేమో, పెట్టలేదు సరే పోతే పోనే అనుకుంటామా? ఆహా, పెట్టేదాకా ఊరుకోం. మరి దేవుణ్ణి కూడా అలాగ అడుగుతున్నామా? నా ఆత్మీయ ఆకలి తీర్చబడాలి, నా ఆత్మీయ ఆకలి తీర్చబడాలి. అది నీ కేవలము నా నా ఆత్మ బ్రతకాలి అంటే నీ నోటి నుండి వచ్చే మాటే, నీ మాట నాకు కావాలని మనం కూడా అంతే ఆకలితో అడిగే వారంగా ఉండాలి. ఇంకొకటి, submit to God and resist Satan. దేవునికి లోబడి ఉండాలి, అపవాదిని ఎదిరించాలి. కానీ క్రైస్తవ్యంలో దానికి భిన్నంగా జరిగింది. దయ్యానికి లోబడతాం, దేవుణ్ణి ఎదిరిస్తాం కదా, అదే కదా జరిగేది. దయ్యానికి లోబడతాం తొందరగా, దేవునితో మాత్రం ఎదురాడుతూ ఉంటాం. దేవునికి లోబడం, దేవుణ్ణి అనుసరించం, దేవుని వాక్యాన్ని పాటించం, దేవుని వాక్యాన్ని గైకొనం. చూడండి, అపవాదిని మీరు ఎదిరించాలి, అపవాదిని జయించాలి అంటే ముందేం చేయాలి? దేవునికి లోబడాలి. ఆర్డర్ అది. దేవునికి లోబడాలి, తర్వాత దయాన్ని, అపవాదిని ఎదిరించాలి. ఇంకొకటి, సరి అయినటువంటి సహవాసం మనం కలిగి ఉండాలి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ముందు ఏం చేయాలి? అన్యోన్య సహవాసము కలిగిన వారమై ఉండాలి దేవునితో. మనము అన్యోన్య సహవాసము కలిగిన వారమై ఉంటే అప్పుడు దేవుని రక్తము మనల్ని ప్రతి పాపము నుండి పవిత్రులనుగా చేస్తుంది. కాబట్టి దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవుని యొక్క అధికారానికి లోబడే వారంగా ఉండాలి, డిసిప్లిన్, క్రమశిక్షణ నేర్చుకునే వారంగా ఉండాలి. కుటుంబంలో క్రమశిక్షణ, సంఘములో క్రమశిక్షణ, సహవాసములో క్రమశిక్షణ. ఈ డిసిప్లిన్ మన జీవితాల్లో లేకపోతే దేవునికి లోబడి ఉండలేం, అపవాదిని ఎదిరించలేం. దానికి ఆపోజిట్, వ్యతిరేకమైన పని జరుగుతుంది మనలో. అపవాదికి లోబడి దేవుని ఎదిరించే వారిగా మిగిలిపోతాం. తర్వాత come under discipline, church, government and family.
దేవునికి లోబడి ఉండడం ఉండడానికి మనము క్రమశిక్షణ నేర్చుకునే వారిగా ఉండాలి. క్రమశిక్షణను వ్యతిరేకించడం అంటే, క్రమశిక్షణను ఎదిరించడం అంటే, సంఘ క్రమాన్ని మీరడం అంటే, సహవాసపు క్రమాన్ని ఎదిరించడం అంటే, లేకపోతే కుటుంబంలోని క్రమశిక్షణను ఎదిరించడం అంటే దాని అర్థము తిరుగుబాటు స్వభావము. తిరుగుబాటు స్వభావాన్ని మనం కలిగి ఉన్నామని అర్థం. తిరుగుబాటు స్వభావము చూడండి, సోద చెప్పుటను పాపముతో సమానము అని మనం చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మూర్ఖతను అగపరుచుట మాయా విగ్రహమును గృహ దేవతలను పూజించుటతో సమానము. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుటయను పాపముతో సమానం. చూడండి, తిరుగుబాటు చేయడం అనేది కూడా ఒక భయంకరమైనటువంటి పాపము, సోదె చెప్పడం అనేటటువంటి పాపం. కాబట్టి సంఘ క్రమాన్ని అనుసరించే వారిగా ఉండాలి, సహవాసపు క్రమశిక్షణకు అనుభ అలవాటు పడిన వారిగా ఉండాలి, కుటుంబంలో కూడా క్రమశిక్షణ నేర్పించే వారిగా ఉండాలి, సంఘంలో క్రమశిక్షణ నేర్పించే వారిగా, నేర్చుకునే వారిగా మనం ఉండాలి. ఆ తర్వాత చివరిగా make Jesus central of your life. క్రీస్తు మీ జీవితంలో కేంద్రంగా ఉండాలి. ఏది చేసినా, ఏది జరిగినా, మీరు ఎలా నడిచినా, ఎలా ఉన్నా అది దేవుని కొరకే అన్నట్లుగా ఉండాలి. యేసు క్రీస్తు కొరకే అన్నట్లుగా ఉండాలి. యేసును కేంద్రంగా ఉంచడం అంటే అది. నువ్వు ప్రయాసపడినా, పని చేసినా, ప్రార్థించినా, ఉపవాసమున్నా, సంఘానికి వెళ్ళినా, రోగులను దర్శించినా, ఏది చేసినా దేనికి క్రీస్తు కొరకే చేసేవారిగా ఉండాలి, క్రీస్తు కేంద్రంగా ఉండాలి. ఇలాగా ఉంటే మనము విడుదల పొందిన జీవితాన్ని ఈ భూమి మీద ఎల్లప్పుడూ కలిగిన వారిగా ఉంటాం. క్రీస్తు మనలను విడిపించి రక్షించుకున్న జీవితంలో ఎల్లప్పుడూ ఉండగలుగుతాం. చూడండి, ఎనిమిది పాయింట్లు చెప్పాను, ఎనిమిది పాయింట్లు చెప్పాను. ఏంటవి? యేసు మన జీవితంలో ప్రతి విషయంలో అధికారిగా ఉండాలి. రెండు, ఎల్లప్పుడూ భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం కలిగి ఉండాలి. తరువాత సర్వాంగ కవచమును ధరించుకున్న వారిగా ఉండాలి.
దేవుని వాక్యం ద్వారా బ్రతికే వారిగా ఉండాలి. తర్వాత దేవునికి లోబడి అపవాదిని ఎదిరించే వారిగా ఉండాలి. ఆరవదిగా అన్యోన్య సహవాసం కలిగిన వారమై ఉండాలి. ఏడవదిగా క్రమశిక్షణ నేర్చుకున్న వారిగా ఉండాలి. అది సంఘం కానీ, ప్రభుత్వం కానీ, ఫ్యామిలీ కానీ, అధికారుల కింద కానీ, ఏదైనా కానీ క్రమశిక్షణ కలిగిన వారిగా ఉండాలి. ఎనిమిదవది యేసు కేంద్రంగా ఉండాలి. ఇలా మన జీవితాల్లో ఉంటే మనం ఎల్లప్పుడూ విడుదల పొందిన జీవితాన్ని కలిగి ఉంటాం. ఈ పాయింట్లు మనం గుర్తుపెట్టుకుందాం. ఎక్కడైనా లోపించి ఉంటే మనలో విడుదల పొందిన జీవితం లేదని గ్రహించాలి. వెంటనే దేవుని దగ్గరకు ఆయన కృపాసింహాసనాన్ని చేరి, ప్రభువా నాకు ఈ విషయంలో విడుదల రాలేదు, ఇంకా నన్ను క్రీస్తు ఏలుబడి చేయడం లేదు, నన్ను ఇంకా నా శరీరం ఏలుబడి చేస్తుంది, నా యొక్క భ్రష్ట స్వభావం ఏలుబడి చేస్తుంది, నా యొక్క గర్వపు స్వభావం ఏలుబడి చేస్తూ ఉంది అని దేవుణ్ణి మనం వేడుకుంటే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా దేవా, మా ప్రభువా, నీవు నిజముగా మమ్మలను ఎంతగా ప్రేమించావు. ఈ భూమి మీద మేము ఎల్లప్పుడూ సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ ఉండాలని ప్రభువా నీవు మమ్మలను రక్షించుకున్నావు. మేము అట్టి విడుదల పొందిన జీవితాన్ని కలిగి ఉండాలంటే ఇదిగో మేము ఇప్పుడు నీ వాక్యంలో చూచాం. మేము ఎల్లప్పుడూ ప్రభువా అన్ని విషయములలో నీ అధికారానికి లోబడిన వారిముగా ఉండాలని, స్తుతి వస్త్రమును ధరించిన వారిముగా ఉండాలని, ప్రభువా క్రీస్తు కేంద్రంగా ఉండాలని, ప్రభువా నీకు లోబడిన వారిగా మేము ఉండాలని, క్రమశిక్షణ నేర్చుకున్న వారిముగా ఉండాలని, సర్వాంగ కవచమును ధరించుకున్న వారిముగా ఉండాలని ప్రభువా మేము చూసాం. తండ్రి, ఇటు వారిముగా మేము ఉండి నీకు లోబడి అపవాదిని ఎదిరించే వారిగా ఉండాలని చూసాం. ప్రభువా ఎల్లప్పుడూ క్రీస్తుతో నింపబడిన వారిగా ఉండాలని చూసాం. తండ్రి, మాకు ఇటు జీవితాలను అనుగ్రహించండి. ఫలితంగా ప్రభువా నీ నామాన్ని మహిమపరిచే వారిగా చేయమని మా ప్రార్థన ఆలకించమని యేసు నామమందు ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రించి కీర్తింతుము, ఘనపరచెదము, కొనియాడెదము, ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. స్తోత్రించి కీర్తింతుము, ఈ ధరలోని నరులాలో యథార్థ హృదయులకు ఈ ధరలోని నరులాలో యథార్థ హృదయులకు ముదమున తన చిత్తము తెలుప పదిలముగా ప్రభు కన్నులు పృథివిని పరుగెత్తు ఆ పదిలముగా ప్రభు కన్నులు పృథివిని పరుగెత్తు స్తోత్రించి నీతి మంతులాజోచే దాది బోలి కాచెను జ్యోతుల వలెనుండును అతి బలమేచును అవసరతన్ క్షితి నిన్ను విడువాడు ఆ అతి బలమేచును అవసరతన్ క్షితి నిన్ను విడువాడు. స్తోత్రించి కీర్తింతుము ఘనపరచెదము కొనియాడెదము ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు స్తోత్రించి కీర్తింతుము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా తండ్రి, ఎల్లప్పుడూ భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము ధరించిన వారిమిగా, అన్ని విషయములలో నిన్ను స్తుతించే వారిమిగా ప్రభువా, అన్ని విషయములలో నీ యొక్క అధికారానికి లోబడినటువంటి వారిమిగా ప్రభువా, యుద్ధ సర్వాంగ కవచమును ధరించిన వారిమిగా, నీకు లోబడి అపవాదిని ఎదిరించే వారిమిగా ప్రభువా మేమందరం ఉండునట్లుగా తండ్రి, ఈ విడుదల పొందినటువంటి జీవితము కలిగిన వారమై ఈ భూమి మీద ప్రభువా నీ యొక్క సాక్షులముగా నిత్యము ఉండునట్లుగా తండ్రి నీ కృపలో మమ్మల్ని మీరు భద్రపరిచి నీ ఆత్మ ద్వారా నడిపించండి.
తద్వారా ప్రభువా, తీర్పు దినమునకు మేమందరము కూడా సిగ్గుపడనక్కర్లేనటువంటి పనివారముగా ధైర్యముగా నిన్ను ఎదుర్కొనున్నట్లుగా తండ్రి నీ ఆత్మ కలిగి నడిచే వారిగా మీరు మమ్మలను చేయమని యేసు నామమందు ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి సహవాసము మనకందరికీ దొరికి స్తుతి వస్త్రము కలిగిన జీవితం, దేవునికి లోబడినటువంటి జీవితం, అన్ని విషయములలో దేవుని యొక్క అధికారాన్ని కలిగినటువంటి జీవితం, క్రీస్తు కేంద్రముగా ఉండినటువంటి జీవితం, అపవాదితో పోరాడేటటువంటి జీవితం మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఆ.